హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Raja smart channel. ఈరోజు పూజ అయిపోయింది. పొద్దున్నే పొద్దున్నే పూజ చేసుకున్నాం. పూజ అయిపోయింది. లాంగ్ వీడియోలు ఏం పెట్టట్లేదు. లాంగ్ వీడియోలు పెడుతుంటే మీరు ఎవరు చూడట్లేదు అని చెప్పి ఎక్కువ షార్ట్సే చూస్తున్నారు మీరు అందరూ. అందుకని చెప్పేసి మేము అన్నీ షార్ట్సే పెట్టాల్సి వస్తుంది. లాంగ్ వీడియో అయితే ఒక్కళ్ళు సరిగ్గా చూడట్లేదు. మేము పెట్టి చిన్న చిన్న బ్లాగులు కూడా చూడట్లేదు మీరు. అందుకే షార్ట్లే పెడుతున్నాం మేము. ఈరోజు కూడా చిన్న బ్లాగు ఎందుకో పెట్టాలనిపించింది. చిన్న బ్లాగ్ మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి పెట్టాను అన్నమాట. ఇంకా పొద్దున్నే ఇంకా గిన్నెలు అవన్నీ ఇంకా తోమేసుకొని, ఈరోజు మా కర్రీ వచ్చేసి ఆలుగడ్డ egg curry, gravy curry. ఇంకా అందరూ మీ అందరూ ఏం వండుకున్నారు? ఎగ్ కర్రీ చాలా బాగుంది. చపాతీలోకి ఇంకా వైట్ రైస్ చేసుకున్నాం మేము. నైట్కి చపాతీల్లోకి తిన్నాము, చాలా బాగుంది. ఇక చిన్న నా వంట రూమ్, చిన్న చిన్నగా సామాన్లన్నీ సర్దుకున్నా. సరుకులన్నీ అయిపోయినాయి, అన్నీ తెచ్చుకోవాలి, మళ్ళీ అన్నీ నింపుకోవాలి డబ్బాల్లో. కొన్ని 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 ఖాళీ అయిపోయినాయి సరుకులంతా, ఖాళీ డబ్బాలన్నీ నింపుకొని పెట్టుకోవాలి. ఈ చిన్న వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please watch this my channel.